హలో అండి, welcome to my channel పుష్యంతో పయనం. నేను పుష్యమి. మన ఇంట్లో స్టిక్కర్ ఉంటే మనమే ఇయర్ రింగ్స్ తయారు చేసుకోవచ్చు.
ప్యాకెట్.
ఎలాగో చెప్తాను. టేప్ ఉంటే డబల్ సైడ్ టేప్ తీసుకొని దాన్ని కట్ చేసి చిన్న సైజులో తీసుకోండి, మీకు కావాల్సిన సైజుని బట్టి అనమాట. సో మన అందరింట్లో స్టిక్కర్స్ ఉంటాయి కదా, వాటిని మధ్యలో అయితే అంటించండి. సో ఇలాంటి స్టోన్ చైన్ ఉంటుంది కదా, మనకి కుందన్స్ అమ్మే షాప్స్ అన్నిట్లోనూ దొరుకుతుంది. సో దాని చుట్టూరు స్టిక్ చేయండి. అలాగే ఈక్వల్గా కాకుండా ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటే హ్యాంగింగ్ బాగుంటుంది అనిపించింది. సో ఇవైతే చెవులు కుట్టించిన పిల్లలకి బాగా యూజ్ అవుతాయండి. అదే అలానే కాదు, మనం కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు టీచర్స్ డేకి ఇంకా దాండియాకి ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, సో పిల్లలకి బాగా యూజ్ అవుతుంది అనిపించింది. లైట్ వెయిట్గా ఉంటాయి. సో ప్రెస్సింగ్ వాడకుండా ఇవి వాడుకోవచ్చు. కాకపోతే వాళ్ళకి ఇది సూట్ అవుతుందో లేదా అనేది మీరు కొంచెం ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకుని పెట్టండి. సో ఇవి లైట్ వెయిట్గా ఉంటాయి, ఇంకా చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్లో ఇంకా ఆర్ట్స్ అవి కూడా ఉంటాయి, సో ఒకసారి చెక్ చేయండి. Thank you so much for watching. Please subscribe.